జై శ్రీకృష్ణ అండి. Welcome to our channel. అందరు బాగున్నారా? ఇవాల్టి వీడియోలో రేపటి రోజున వచ్చేటటువంటి భీష్మ ఏకాదశి ఆ రోజు విశిష్టత ఏంటి, మనం పూజ ఎలా చేసుకోవాలి, మరి ఈ 2025వ సంవత్సరంలో భీష్మ ఏకాదశి అనేది ప్రత్యేకమైనటువంటి రోజున వస్తుందండి. ఆ రోజు చేసేటటువంటి పూజల గురించి నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలో వచ్చేటటువంటి అత్యంత పవిత్రమైన రోజును భీష్మ ఏకాదశి, మాఘ ఏకాదశి, జయ ఏకాదశి, మహాఫల ఏకాదశి అని కూడా అంటారు. ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి చాలా అంటే చాలా శక్తివంతమైనదండి, చాలా స్పెషల్ కూడా. అయితే ఈరోజు అంటే మాఘమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి రోజున మనం ఏ పని స్టార్ట్ చేసినా, ఏ కార్యం తలపెట్టినా, ఎలాంటి శుభకార్యం చేయాలనుకున్నా కూడా అన్ని విజయాలే కలుగుతాయి, అన్ని మంచి ఫలితాలే వస్తాయి. అందుకని మాఘమాసంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి, మహాఫల ఏకాదశి అంటారు. అంతటి శక్తివంతమైనటువంటి ఏకాదశి ఈ మన 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 8వ తేదీ, అందులోనూ ప్రత్యేకమైనటువంటి శనివారం రోజున వచ్చింది. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒక స్పెషల్ డే రోజున వచ్చిందని. ఈ శనివారం రోజున వచ్చినందువలన మనం ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకోవచ్చండి. ముఖ్యంగా పిండి దీపాలు వెలిగించాలి. భీష్మ ఏకాదశి శనివారం రోజున వచ్చినందువలన ఈరోజు మనం 7 శనివారాల వ్రతం ఎవరైతే అంటే వెంకటేశ్వర స్వామి వారికి చేసుకునేటటువంటి 7 శనివారాల వ్రతం ఎవరైతే ప్రారంభించాలనుకుంటారో ఈ రోజున ప్రారంభిస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రొద్దున్నే లేచి మన నిత్య కార్యక్రమాలు కంప్లీట్ అయ్యాక ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలలు, తులసి దళాలతో చక్కగా దండ కుచ్చేసుకొని ఇలా పిండితో ప్రమిదలు చేసి 7 ప్రమిదలు ఖచ్చితంగా వెలిగించాలండి. 7 ప్రమిదలు వెలిగించలేని వారు ఒక ప్రమిద చేసుకుని అందులో 7 వత్తులు వేసుకోవాలి. నేను ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి వారికి 7 శనివారాల వ్రతం ఎలా చేయాలో వీడియో చేశానండి. ఆ వీడియో లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. అయితే ఇక్కడ మనం 7 శనివారాల వ్రతాన్ని ఈరోజైతే చక్కగా ఆరంభించేసుకోవచ్చండి. అయితే మనం ఇంకా ఈ భీష్మ ఏకాదశి గురించి ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశిని భీష్మ ఏకాదశి ఎందుకు అంటారు అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు వివరించబోతున్నాను.
వింటే భారతమే వినాలి, తింటే గారెలే తినాలని పెద్దలు చెప్తుంటారు కదా. ఈ మాట మనం ఎప్పుడు వింటుంటాం. ఆ మాట ఎందుకంటారో తెలుసుకుందాం. మహాభారతంలో ఎన్నో పాత్రలు ఉన్నప్పటికీ భీష్మ పితామహుని పాత్ర ఎంతో ప్రత్యేకమైనది. అతను అంపశయ్య పైన 2 నెలలు జీవించాడు. మహాభారత యుద్ధం అనంతరం అంపశయ్య పైన 2 నెలలు అలానే జీవించాడు. మాఘమాసంలోని శుక్లపక్షంలో భీష్మ పితామహుడు తన తుది శ్వాస విడిచాడు. అంటే 2 నెలల పాటుగా, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 58 రోజులు అంశశయ్యపైనే ఉండి ఆ తర్వాత 58వ రోజున అంటే శుక్లపక్షంలో భీష్మ పితామహుడు తన తుది శ్వాసను విడిచాడు. అయితే భీష్మ పితామహునికి తన తుది శ్వాస విడిచిన తర్వాత ఇప్పుడు మనకు మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశి రోజున మోక్షం లభించింది. అందుకని ఈ మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటాం మనం. ఆ భీష్మ పితామహుని గురించి తెలుసుకోవాలంటే భీష్మ పితామహుడు శాంతనుడు గంగమ్మకు పుట్టినటువంటి సంతానమే భీష్మ పితామహుడు. భీష్మ పితామహుడు మాఘ శుక్ల ఏకాదశి నాడు విష్ణు సహస్రనామ స్తోత్రం శ్రీకృష్ణ పరమాత్మునికి వినిపించి అదే రోజు పరమాత్మలో ఐక్యమయ్యాడు. అందుకని ఈ రోజున మనమందరం కూడా తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అనేది తప్పకుండా చేయాలండి. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది మనకి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం. మనం మామూలుగా నిత్యం పఠిస్తే కూడా చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. పిల్లలకు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని అలవాటు చేయాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మీ ఇంట్లో గనక విష్ణు సహస్రనామం బుక్ లేనట్లయితే ఈ మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశి రోజున తప్పకుండా కొని తెచ్చుకోండి. చాలా మంచి ఫలితం అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, మీకే తెలుస్తుందండి. కంపల్సరీగా ఈరోజు మాత్రం విష్ణు సహస్రనామ స్తోత్రం కంపల్సరీగా చదవండి. ఇదండి మనకు భీష్మ ఏకాదశిని అంటే మాఘమాసంలో వచ్చినటువంటి ఏకాదశిని భీష్మ ఏకాదశి అని ఎందుకంటారనేది. అంటే ఈ రోజుని భీష్మ పితామహుడు పరమాత్మలో ఐక్యమైపోయి ఇంకా మోక్షం పొందాడు. అందువలన ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అన్నాం. చూశారు కదండి, ఈ ఏకాదశి ఎంత శక్తివంతమైనదో. మీరు కూడా తప్పకుండా వెంకటేశ్వర స్వామికి కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు చేసుకోవచ్చు. శ్రీకృష్ణ పరమాత్మునికి చేసుకోవచ్చు. ఇంట్లో నిత్య దీపారాధన చేసిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయొచ్చండి. అంతేకాకుండా మీకు చెప్పాను కదా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేది తప్పకుండా అంటే తప్పకుండా చేయాలి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీకృష్ణ.